ఓం శ్రీమాత్రే నమః. శక్తివంతమైన శ్రీ లలితా సహస్రనామాలను భక్తితో ఎంతోమంది రోజూ పఠిస్తూ ఉంటారు. రోజూ లలితా సహస్రనామం పఠిస్తే ఏ గ్రహదోషాలు దగ్గరకు రావు. జరగని పని అంటూ ఉండదు. ఎలాంటి కష్టకాలం నుంచైనా సరే లలితా సహస్రనామ పారాయణం గట్టెక్కిస్తుంది. ఇది లలితను పఠించే భక్తుల స్వీయ అనుభవాలే. కానీ చాలామంది భక్తులకు ఎన్నో సందేహాలున్నాయి. కొంతమంది భక్తులకు లలితా సహస్రనామాలు పఠించాలని ఉన్నా తాము పలుకుతున్న మంత్రం సరిగ్గానే ఉందా, ఏమైనా తప్పులున్నాయా అనే సందేహాలు కలుగుతూ ఉంటాయి. అలాగే తప్పులు పఠిస్తామేమోనన్న భయాలు ఉన్నాయి. కానీ ఏ మంత్రానికైనా అర్థం తెలిస్తే ఏ మంత్రపఠనమైనా సులువైపోతుంది. అందుకే లలితా సహస్రనామాల్లో ప్రతి నామం ఎలా పఠించాలో, ఆ మంత్రానికి అర్థమేమిటో చెప్పే ప్రయత్నమే ఎపిసోడ్స్ రూపంలో అందించబోతున్నాం. లలితా అమ్మవారు ఎవరు, ఒక్కో మంత్రం శక్తి ఏమిటి అన్నది మనం అర్థంతో సహా తెలుసుకుందాం. సందర్భానుసారంగా అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లలితా సహస్రనామావళి బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ఉంటుంది. మొత్తం 3 అధ్యాయాలుగా ఈ విశిష్ట నామాలు ఉంటాయి. 3 అధ్యాయాల్లో ఉపోద్ఘాతం, సహస్రనామాలు, ఫలశ్రుతి ఉంటాయి. విష్ణు అవతారాల్లో ఒకరైన విజ్ఞానానికి ప్రతీకైన హయగ్రీవుడు లలితా సహస్రనామాలను మొట్టమొదట అగస్త్యుడికి వివరించాడు. అగస్త్యుడి నుంచి ఈ రహస్యనామాలు ప్రపంచానికి తెలిశాయి. అసలు శ్రీ లలితాదేవి ఎవరు? శివపార్వతులను కలిపేందుకు దేవతలందరూ మన్మధుడిని శివుడు తపస్సు చేసుకునే ప్రాంతానికి పంపించారు. మన్మధుడు తన మదన బాణాలతో శివుడిలో మోహావేశాన్ని కలిగించాడు. అందుకు ఆగ్రహించిన పరమేశ్వరుడు తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. అయితే భస్మం నుంచి ఒక రాక్షసుడు జన్మించాడు. ఆ రాక్షసుడు శివుడికి పరమభక్తుడు. అతని భక్తికి మెచ్చిన ముక్కంటి ఆ రాక్షసుడికి 60,000 ఏళ్లపాటు ప్రపంచాధిపత్యాన్ని వరంగా ఇచ్చాడు. ఆ రాక్షసుడి భక్తిని చూసి ఆశ్చర్యపోయిన బ్రహ్మ భండభండ అనే పదాలతో తన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాట. అప్పటినుంచి అతని పేరు భండాసుర అయింది. ఈ భండాసురుడు శోణితపురాన్ని రాజధానిగా చేసుకుని ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకున్నాడు. సహజంగా రాక్షసుడైన భండాసురుడు అందర్నీ నానా హింసలు పెడుతూ బాధించేవాడు. దేవతలు కూడా ఈ రాక్షసుడి అకృత్యాలకు భయపడ్డారు. అప్పుడు ఇంద్రుడు దగ్గరకు వచ్చిన నారదుడు పరాశక్తి మాత్రమే ఈ రాక్షసుణ్ణి సంహరించగలదని, అందువల్ల ఆ పరాశక్తి కోసం తపస్సు చేయాలని సలహా ఇచ్చాడు. ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించిన ఇంద్రుడు పరాశక్తి కోసం తపస్సు చేశాడు.
అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురి శక్తులు కలిపి పరాశక్తిగా శక్తివంతమైన చక్రం ఆసనంగా ఆ యజ్ఞం నుంచి బయటకు వచ్చింది. అలా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి అంతా కలిసి ఒక శక్తిగా ఏర్పడిన శక్తివంతమైన దేవతే శ్రీ లలితాదేవి. భండాసురుణ్ణి వధిస్తానని ఆ పరాశక్తి ఇంద్రుడికి వరమిచ్చింది. ఆ దేవి కామేశ్వర రూపం ధరించిన శివుణ్ణి తన భర్తగా స్వీకరించింది. అలా కామేశ్వరుడైన శివుడి దేవేరి అయిన శ్రీ లలితా అమ్మవారికి మరో పేరు కామేశ్వరీదేవి అయింది. అలా శివుడితో కలిసి పరాశక్తి భండాసురుణ్ణి ఒక మహాయుద్ధంలో వధించి లోక కళ్యాణం చేశారు. శ్రీ లలితాదేవి శ్రీనగరంలో తన నివాసాన్ని ఏర్పరచుకున్నారు. మేరు శిఖరాల మధ్య ఒక అందమైన శిఖరంలో శ్రీనగరాన్ని విశ్వకర్మ మయుడు కలిసి నిర్మించారు. ఆ పురం మధ్యలో చింతామణి గృహంలో లలిత అమ్మవారు కొలువయ్యారు. లలితమ్మ ఆసనంలో బ్రహ్మ విష్ణు మహేశ్వర ఈశ్వరులే మంచంకోళ్లుగా ఉంటారు. సదాశివుడే లలితమ్మకు ఆసనమయ్యాడు. శ్రీనగరం లేదా శ్రీపురం ఆకారమే మనకు దేవాలయాల్లో కనిపించే శ్రీచక్రం ఆకారం. అమ్మవారి సూక్ష్మ శరీరమే శ్రీచక్రం. అలా శ్రీపురంలో వాగ్దేవతలు అమ్మవారిని స్తుతించిన నామాలే శ్రీ లలితా సహస్రనామాలయ్యాయి. ఒక్క లలితా సహస్రాన్ని నిష్టగా రోజూ పఠిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సహా సమస్త దేవతాపారాయణం చేసినట్టే. అత్యంత శక్తివంతమైన నామాలు లలితా సహస్రం. అలాంటి లలితా సహస్రంలో ఒక్కో నామం అర్థాన్ని సవివరంగా ఒక్కో ఎపిసోడ్లో తెలుసుకుందాం. లలితా సహస్రనామాలను అర్థం చేసుకుంటే పఠించడం కూడా చాలా సులువు. లలితా సహస్రనామాలు 16 భాగాలుగా ఉంటాయి. ఇందులో ఒక్కో భాగంలో వేటి గురించి వివరణ ఉందో తెలుసుకుందాం. శ్రీ లలితా సహస్రనామాల్లో 1 నుంచి 12 వరకు ఉన్న నామాలు శ్రీ మాతృదేవి అవతారం గురించి వర్ణించాయి. 13 నుంచి 54 వరకు ఉన్న మంత్రాలు అమ్మవారి రూపాన్ని కేశాల నుంచి పాదాల వరకు వర్ణిస్తాయి. 55 నుంచి 63 వరకు ఉన్న మంత్రాలు శ్రీచక్రాన్ని వివరించాయి. 64 నుంచి 84 వరకు ఉన్న మంత్రాలు భండాసుర రాక్షసుడిని అమ్మవారు ఎలా సంహరించారో ఆ విజయగాథను చెప్పాయి. 85 నుంచి 89 వరకు ఉన్న మంత్రాలు మంత్రరూపాన్ని, మంత్రం గొప్పదనాన్ని వర్ణించాయి. 90 నుంచి 111 వరకు ఉన్న మంత్రాలు కుండలిని రూపాన్ని, కుండలిని శక్తిని వివరించాయి. 112 నుంచి 131 వరకు ఉన్న మంత్రాలు భక్తులను అమ్మవారు ఎలా అనుగ్రహిస్తారో వివరించాయి. 132 నుంచి 155 వరకు ఉన్న మంత్రాలు నిర్గుణ ఉపాసన గురించి వర్ణించాయి. 156 నుంచి 195 వరకు ఉన్న మంత్రాలు నిర్గుణ ఉపాసన వల్ల కలిగే గొప్ప ఫలితాలను వివరించాయి. 196 నుంచి 248 వరకు ఉన్న మంత్రాలు సగుణ ఉపాసన గురించి వర్ణించాయి. ఇవన్నీ మంచి ఫలితాలనిచ్చే ఉపాసనా మార్గాలు. 249 నుంచి 340 వరకు ఉన్న మంత్రాలు పంచబ్రహ్మ స్వరూపాన్ని వర్ణించాయి. 341 నుంచి 365 వరకు ఉన్న మంత్రాలు అమ్మవారి క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూపాన్ని వివరించాయి. 366 నుంచి 474 వరకు ఉన్న మంత్రాలు శక్తిపీఠాలు, అంగదేవతల గురించి వర్ణించాయి. 475 నుంచి 534 వరకు ఉన్న మంత్రాలు యోగిని న్యాసం గురించి వివరించాయి. 535 నుంచి 989 వరకు ఉన్న మంత్రాలు విభూతి గురించి, మార్గభేద సామరస్యం గురించి వివరించాయి. 990 నుంచి 1000 వరకు ఉన్న మంత్రాలు శివ శక్తి ఐక్యత గురించి వర్ణించాయి. వీటి గురించి ఒక్కో మంత్రం నెక్స్ట్ ఎపిసోడ్స్లో వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః.